గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో తీన్మార్ Mallanna కు నల్గొండ కేంద్ర గ్రంథాలయం నుంచి టోటల్ ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తున్నాం. ఎందుకు Mallanna కు ఓటేయాలంటే అతను పోయినసారి నిరుద్యోగ అంటే యువతలో చాలా ఆయన నిరుద్యోగ సమస్య పైన కానీ ప్రతి సమస్య పైన కొట్లాడే స్వభావం ఉంది. ఖచ్చితంగా ఇప్పుడు Congress గవర్నమెంట్ అతనికి ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది అంటే కేసీఆర్ని దించడంలో ప్రముఖ పాత్ర ఉన్నది కాబట్టి Mallanna కు ఖచ్చితంగా ఆయన సేవలను చూసి అతనికి ఇవ్వడం జరిగింది. అంతేకాదు నిరుద్యోగుల తరఫున ఆయనకి ఎందుకు ఇస్తూ ఆయనకి ఎందుకు వేయాలి ఓటు అనేది ప్రధానంగా వినిపిస్తుంది. కొంతమంది అడుగుతున్నారు. అంటే తీన్మార్ Mallanna ఎప్పుడు కూడా స్వపక్షం విపక్షం అనేది ఏముండదు. స్వపక్షంలోనైనా కానీ విపక్షంగా మాట్లాడే దమ్ము ధైర్యం మన Mallanna గారికి ఉంది. ఏదో ఏదో పదవి ఇచ్చిందన్న దేనో కూర్చొని వాళ్ళ కోసం సైలెంట్ పోయే వ్యక్తి కాదు, ఖచ్చితంగా ఫైట్ చేస్తాడు నిరుద్యోగుల పక్షాన. నిన్న కూడా ఆయన ఎన్నికల ప్రకటించ నామినేషన్ వేసే వేసేటప్పుడు నేను ఎప్పుడైతే రాజకీయాల్లోకి వస్తానో నా ఉన్న ఆస్తులు నా పేరు మీద నా కుటుంబం మీద ఉన్న అన్ని ఆస్తులన్నీ ప్రభుత్వానికి అప్పచెప్పిన తర్వాత నేను ప్రజా ప్రజా ప్రజల సేవ చేయడానికి ముందుకు వస్తున్నానని ప్రకటించడం చాలా ఆహ్వానించదగ్గ విషయం. ఇది చాలా గొప్ప విషయం. ఇంతవరకు అట్లాంటి ఆ భావన కానీ ఎవరు చేయలేదు. అలాంటి గొప్ప మంచి వ్యక్తి. నెక్స్ట్ ఇంకో అంటాడు Mallanna గారు, ఇంకొకటి ఏంటంటే రీకాల్ సిస్టమ్. రీకాల్ అంటే నీదేనైనా తప్పు చేస్తే మమ్మల్ని ఎన్నుకున్నారు, మీ మా అనుకూలంగా మీరు పని చేయలేదు కాబట్టి మిమ్మల్ని పిలుస్తాం, మీరు వేస్ట్ అనే ఆ రీకాల్ సిస్టమ్కి కూడా సిద్ధంగా ఉన్న ఒక రెఫరెండం పెట్టి నన్ను మీరు మీరు మీ మా ఆశలకు అనుగుణంగా పనిచేయలేదు, మీరు వెనకకు వచ్చేయండి అంటే కూడా దానికి సిద్ధంగా అనేటువంటి ప్రకటించిన మొదటి మొదటి మొట్టమొదటి వ్యక్తి Mallanna గారు. నిరుద్యోగుల పక్షాన సంపూర్ణమైన మద్దతు. ఎందుకంటే ఆయనకు పోయినసారి ఎలక్షన్లోనే జస్ట్ స్వల్ప మెజార్టీ నైతికంగా గెలిచినప్పటికీ టెక్నికల్గా కొన్ని విషయాల్లో పల్లారాజేశ్వరరెడ్డి గారు ఆ పేకు ఓట్లతోటి గెలవడం జరిగింది. అది కూడా రెండో ప్రాధాన్యత ఓట్లలో కొంతమంది గ్రాడ్యుయేట్స్ అవగాహన లేక, కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు కొంత అవగాహన లేక వల్ల ఈ రెండు మూడు కేటగిరీలకు చేయడం. పోయినసారి ఎందుకు గెలిచిర్రు అంటే పోయినసారి అధికార పార్టీలో ఉన్నాడు కాబట్టి ఆయన ఇష్టం వచ్చిన అవకతవకలకు పాల్పడ్డాడు ఒకటి. రెండవది, ఆ రోజు ఆ సమాజంలో అప్పుడున్నప్పుడు కోదండరామ్ కావచ్చు, చెరుకు సుధాకర్ కావచ్చు, ఇంకా చాలామంది కేసీఆర్కి యాంటీగా పనిచేసినప్పటికీ యూనిట్గా లేకపోవడం వల్ల మల్లకు Mallanna కు చాలా Mallanna ఒక్క రూపాయి కూడా నిరుద్యోగులకు ఎక్కడ ఇవ్వలేదు. అయినా కానీ అంత మెజారిటీ వచ్చిందంటే కేవలం Mallanna వ్యక్తిత్వం, పోరాడే పటిమ ఉంది కాబట్టి సామాన్యుల కోసం కొట్లాడతాడు కోసం కొట్లాడతాడు అందులో ఎస్పెషల్గా నిరుద్యోగులకు కొట్లాడతాడు కాబట్టి ఆయనకు ఆ రోజు రావడం జరిగింది. ఈ రోజు అట్లాంటి పరిస్థితి ఏం లేదు. అందరూ ప్రతి ఉద్యోగ గవర్నమెంట్ ఉద్యోగ సంఘాలు కం సంపూర్ణంగా Mallanna కే మద్దతు, నిరుద్యోగులు మొత్తం కూడా Mallanna కే మద్దతు ఇస్తారు. కంపల్సరీ ఆయన భారీ మెజారిటీతోటి గెలవబోతున్నాడు. ఇక ఈ మధ్య కొంతకాలంలో కొంతమంది ఈ ప్రతి ఒక్క ఆయన ఇండిపెండెంట్గా అతను, ఇంకొక అతను, ఇంకొక వాళ్ళు స్టూడెంట్ యొక్క ఎమోషనల్ని యూజ్ చేసుకొని రాజకీయంగానో ఇంకో రకంగా ఎదగడానికి ట్రై చేస్తున్నారు. Teenmar Mallanna అట్లాంటి వ్యక్తి కాదు. ఆయన డైరెక్ట్ పోరాట పటిమ ఉంది. ఆయన గ్రౌండ్ స్థాయి నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి కేసీఆర్తో కొట్లాడిన వీరుడు, ధీరుడు ఆయన. ఆయన కన్నా ఇట్లాంటి పెద్ద పెద్ద పదాలకు ఏది చెప్పినా ఆయనకు తక్కువే. కేసీఆర్ని గవర్నమెంట్ మెడలు వంచి దించడంలో Congress పార్టీ కన్నా ఎక్కువగా పనిచేసిండు ఆయన. ఆ కృషిని గమనించే ఆయనకి ఈరోజు టికెట్ ఇవ్వడం జరిగింది. అంతేగాని ఆయన సొంతంగా సంపాదించుకుంటూ జనాల్లో ఆ క్రేజ్ కానీ పోరాట పటిమ ద్వారా జనాలకు చేరువైండు. ఈ మధ్యకాలంలో స్టూడెంట్ని రెచ్చగొట్టి గవర్నమెంట్ ఏర్పడిన రెండు నెలలకే మాకు నోటిఫికేషన్ రాలేదని కొంతమంది నిరాహార దీక్షలు తిరగడం, అమాన అమరణ నిరాహార దీక్ష కూర్చోవడం, స్టూడెంట్స్ని రెచ్చగొట్టడం, వన్ ఫార్టీ సిక్స్ జీవో మీద, ఫార్టీ సిక్స్ జీవో మీద, ఫార్టీ సిక్స్ జీవో మీద పిల్లల్ని రెచ్చగొట్టి దాన్ని ఓట్ల రూపంలో క్యాచ్ చేసుకునే ప్రయత్నంలో కొంతమంది పడ్డారు. అది ఫార్టీ సిక్స్ జీవో అనేది గత గవర్నమెంట్ కేసీఆర్ తెచ్చినటువంటి దరిద్రం. అది నోటిఫికేషన్లో మెన్షన్ చేసిండు ఆల్రెడీ, అది నోటిఫికేషన్ మెన్షన్ చేసిండు, అది రిజల్ట్ వచ్చింది. అది కోర్టు దాకా కూడా పోయినాక కూడా నోటిఫికేషన్లో వచ్చింది. వచ్చినప్పుడు దాన్ని మేము ఏం రద్దు చేయలేమన్నాడు. కాబట్టి నిన్న మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆ దానిపైన నిరుద్యోగులు కలిసినప్పుడు దానిపైన ఒక కమిటీ వేస్తాం, ఒక సమగ్రమైన ఒక మంత్రి వర్గంలో ఒక కమిటీ వేస్తాం, సమగ్రంగా విచారించి వాళ్ళకి న్యాయం చేయగలుగుతాం. నిన్న కూడా రీసెంట్గా నామినేషన్ వేసే టైంలో మన ప్రియతమ ఫార్టీ సిక్స్ జియో పైన మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా హామీ ఇచ్చారు, ఖచ్చితంగా న్యాయం చేస్తాం. దాంట్లో మన మంత్రి కోమ గవర్నమెంట్నే నామినేషన్ వేసే ముందుకు Mallanna గారు ఏమన్నాడు తెలుసా, ఫార్టీ సిక్స్ జియో గురించి ఎప్పటి నుంచో పిల్లలు అన్యాయం జరుగుతుంది అన్న వెంకటరెడ్డి అన్న, మన దీని గురించి చాలా పెద్ద ఇష్యూ ఇది, దీని మీద ఖచ్చితంగా పిల్లలకు న్యాయం చేయాలంటే అంటే ఈ ఆయన ఎన్నిక కాకముందుకే గవర్నమెంట్ ప్రశ్నించిండు. ఆయన ఎన్నికైనాక కూడా ప్రశ్నిస్తాడు. ఎందుకంటే ఒక ఒక మినిస్టర్ని ఒక స్వపక్షంలోనే ప్రశ్నించే తత్వం ఉంది ఆయనకు. ఆయనకు ప్యాషన్ అనేది రాజకీయం కాదు, ఒక ప్రజలకు సేవ చేయడం అనేది ఒక ప్యాషన్. సో కాబట్టి ఆయన ఆస్తులు మొత్తం రాజకీయాల్లోకి వచ్చేసి మొత్తం ఇచ్చేసి ఆయన వచ్చిండు కాబట్టి అదే అర్థం చేసుకో ఆయన గొప్ప వ్యక్తిత్వం. ఇక చిల్లరగాళ్ళు కొంతమంది కొంతమంది అంటారు ఈయన అట్లా ఇట్లా ఇక వాళ్ళ గురించి మాట్లాడడం అనవసరం. ఆయన కష్టపడ్డాడు, ఏదైనా కాసే చెట్టు కాబట్టి ఆయన ఆస్తులు మొత్తం రాజకీయాల్లోకి వచ్చేసి మొత్తం ఇచ్చేసి ఆయన వచ్చిండు కాబట్టి అదే అర్థం చేసుకో ఆయన గొప్ప వ్యక్తిత్వం. ఇక చిల్లరగాళ్ళు కొంతమంది కొంతమంది అంటారు ఈయన అట్లా ఇట్లా ఇక వాళ్ళ గురించి మాట్లాడడం అనవసరం. ఆయన కష్టపడ్డాడు, ఏదైనా కాసే చెట్టుకే ఉంటారు కదా రాళ్ళ దెబ్బలు అన్నట్టు. హండ్రెడ్ పర్సెంట్ కేసీఆర్ను పతనం కావడంలో Teenmar Mallanna పాత్ర అమోఘమైనది. ఈరోజు మేము ఇక్కడ ఈ లైబ్రరీలో కూర్చొని చదువుతున్నాం అంటే కేసీఆర్ గవర్నమెంట్ ఒకవేళ వచ్చి ఉంటే ఈ నిరుద్యోగులు కానీ ఇక్కడ ఒక్కరు కూడా ఉండకపోయేది. ఈ ముప్పై వేల ముప్పై వేల ఇప్పుడు పిల్ చేసిర్రు గవర్నమెంట్ Congress రాగానే. అరే మేము రాగానే ముప్పై అరే గత గవర్నమెంట్ ఇచ్చింది అంటాడు. గత గవర్నమెంట్ నువ్వు నోటిఫికేషనే ఇచ్చినావు.
అన్న, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో దాదాపు బీఆర్ఎస్ పార్టీ ఒక క్యాండిడేట్ ని డిక్లేర్ చేశారు. తీన్మార్ Mallanna కు ప్రత్యర్థులు ఉన్నారని అనుకుంటున్నారా? ప్రత్యర్థులు వీళ్ళు పోటీ ఎట్లా ఉంటుంది? వీళ్ళకి గట్టి పోటీ ఇవ్వగలుగుతారా?
వాళ్ళు ఇప్పుడు కొంతమంది ఎవరికాళ్ళు కప్ప కూడా బావిని చూసి సముద్రంలా ఊహించుకుంటారు. కొంతమంది వ్యక్తులు ఇండిపెండెంట్స్ కావచ్చు, ఇతర పార్టీలు ఉన్న వాళ్ళకి డిపాజిట్ కూడా రాదు. Mallanna తోటి సరితూగే క్యారెక్టర్ కానీ పోరాడే పటిమ కానీ వాళ్ళకి లేదు. గత పది సంవత్సరాల నుంచి పోరాడని వాళ్ళు కీర మన మొన్న పేపర్ లీకేజ్ అయిన తర్వాత పిల్లల ఎమోషనల్ క్యాచ్ చేసుకొని వచ్చి పాటికి జియో గురించి ఒక ఆయన, గ్రూప్ టూ నోడు ఆ రద్దు గురించి ఒక్కొక్క ఆయన వస్తుండు. ఇదివరకు వాళ్ళు ఎక్కడ పనిచేసారు? ఈ స్వతంత్ర అభ్యర్థులు అని పేరు చెప్పుకునే వచ్చే వాళ్ళు ఎక్కడ చేసారు? కేసీఆర్ దగ్గరనే ఉండి అంటగాగిరు కదా వాళ్ళు. ఇవాళ నీకు రాగానే మేము అమోఘమైన పాత్ర వహించినట్టు. అరే నువ్వు కేసీఆర్ను అరాచకం దించినావు కదా, అరే మూడు నెలలు కాదు ఎంత ఓపిక ఎందుకు లేదు మీకు? మూడు నెలలు అవుతుందా? టెక్నికల్గా ఆలోచించండి. రాగానే ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది. హడావుడి చేస్తున్నారు, వన్ బై వన్ అనే ఒక్కొక్క పథకం చేస్తున్నారు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ప్రతి మీటింగ్లో అంటాడు, నిరుద్యోగుల కష్టార్థం వల్ల మేము ఈడు ఉన్నాం ఈరోజు, ఖచ్చితంగా నిరుద్యోగులకు చేస్తామంటున్నారు. ఒకటి
ఓకే అన్న, మీరు చెప్పండి.
లక్షకు పైగా మెజారిటీ, భారీ మెజారిటీ తోటి తీన్మార్ మనల్ని గెలిపిస్తున్నాం.
రైట్. నమస్కారం అండి. మొదటగా మీడియా మిత్రులకు నేను నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రజల్లో ఉన్న ప్రతి సమస్యను, అంటే ప్రభుత్వం ప్రభుత్వము చేయలేని పనులని ప్రజల్లో వాళ్ళలో చైతన్యం కల్పించే మీడియా మిత్రులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా ఏంటంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ల వచ్చిన పర్వంలో లాస్ట్ టైం జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఖమ్మం, వరంగల్, నల్గొండ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్సీ ఎలక్షన్లో దాదాపు గెలుపుకు దగ్గరగా వచ్చిన Teenmar Mallanna ఈసారి గెలుపు అనేది ఖచ్చితంగా ఖాయం. ఎందుకంటే Mallanna కు ఎదురనే వ్యక్తి లేడు, అది ఏ రకంగానైనా. ఎందుకంటే Mallanna అనేది మేము రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాదాపు పది సంవత్సరాలు చూస్తున్నాం. ప్రభుత్వాన్ని ఏ విధంగా ఎదిరిస్తున్నాడు, అన్యాయం వైపు ఏ విధంగా నిలబడి ఉన్నాడు అనేది మా పట్టభద్రులందరూ గమనిస్తూనే ఉన్నాము. ఈ ఎలక్షన్లో కంపల్సరీ మే ఇరవై ఏడో తారీఖు జరిగే ఎలక్షన్లో మా పట్టభద్రులమే కాదు, ఎంప్లాయీస్, పట్టభద్రులు అంతా మూకుమ్మడిగా తీన్మార్ తీన్మార్ Mallanna గెలిపించే ప్రయత్నం చేస్తాం. అది మా గెలిపించి మా సత్తా ఏందో నిరూపిస్తామని చెప్పేసి నేను ఇక్కడి నుంచి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఆయన వ్యక్తిగతంగా కానీ, ఎందుకంటే ఆయన న్యూస్ ఛానల్ పెట్టి ఆయన దగ్గరికి పోయే ప్రతి సమస్యని ఇమీడియట్గా ఇమీడియట్గా ఆన్లైన్లోనే అంటే లైవ్లోనే సంబంధిత బాధితునికి న్యాయం చేయాలని చెప్పేసి అని, ఒక ప్రభుత్వం చేసే అరాచకాలని వాటిని పనిని ఏ విధంగా ఎదిరించాలనేది teenmar Mallanna చూసి మేము కూడా నేర్చుకుంటున్నాము. అదేవిధంగా భవిష్యత్తులో ఒక సమస్యను ఎలా ఎదిరించాలనేది కూడా మాకు teenmar Mallanna చేసే విధానం మాకు ఆదర్శం అవుతుందని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాము. ఈ ఎలక్షన్లో నో డౌట్ అండి, కంపల్సరీ teenmar Mallanna భారీ మెజారిటీతో గెలవబోతున్నాడు. జూన్ ఐదో తారీఖు నాడు కంపల్సరీ రిజల్ట్లు అనేది భారీ మెజారిటీతో teenmar Mallanna గెలుస్తున్నాడు.
ఇంకోటన్నా, ఇప్పుడు తీన్మార్ Mallanna కి తరఫున ఇంకా ఎదురుగా ఇంకా వేరే ఎమ్మెల్సీ క్యాండిడేట్స్ కూడా పోటీ చేస్తున్నారు. వాళ్ళ ప్రభావం teenmar Mallanna
ఎవ ఎవరన్నా ఉండనియండి, ఎవరన్నా ఉండనియండి, teenmar Mallanna అన్న వ్యక్తి ముందు ఏ వ్యక్తి సరి సరి రారు కూడా. ఎందుకంటే ఆయన యొక్క మాట విధానం కానీ, సమస్య పరిష్కార విధానం కానీ, ప్రభుత్వ ప్రభుత్వాన్ని వ్యతిరేకించే విధానం కానీ, ఇన్ని విషయాల పట్ల ఏ వ్యక్తి ఎదురున్నా కానీ అది గెలుపు అనేది ఆపడం ఎవరి వల్ల కాదు.
కెమెరా
మా యొక్క పట్టభద్రులను కంపల్సరీ మా యొక్క ఓటు వేసి మా సత్తా ఏందో నిరూపిస్తామని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాము.
తీన్మార్ Mallanna కి ఎందుకు ఓటేయాలంటే ఒకటే చెప్తా ఒకటే చెప్తా ఏ ఏంటంటే ప్రతిపక్ష హోదాలో దగ్గర దగ్గర ఐదేండ్లు ఐదేండ్లు కేసీఆర్కి వ్యతిరేకంగా వ్యతిరేకంగా అంటే ఇక్కడ వ్యతిరేకం అంటే క్యాండిడేట్ కాదు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎట్లా ఒక నిరుద్యోగ పక్షాన ఎట్లా క్వశ్చన్ చేయాలి, ప్రశ్ని ప్రశ్నించే గొంతులాగా ఆయన ఒక స్వరం అయి వినిపించిండు.
డబల్ త్రీ డబల్ సిక్స్ అండి.
ఆ విషయంలో మాత్రం చాలా సక్సెస్ అయ్యిండు. ఒక చదువుకున్న నిరుద్యోగికి చదువుకున్న చదువుకున్న నిరుద్యోగికి తను క్వశ్చన్ చేసే విధానంలో ఎట్లా చేయాలనే విషయంలో మాత్రం రాష్ట్రంలో అందరికీ ఒక ఆదర్శంగా నిలబడ్డ వ్యక్తి teenmar Mallanna. పోయినసారి గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో గెలిచి గెలిచే అభ్యర్థి అతను స్థానికంగా గెలిచిండు, కాకపోతే బయట ప్రభుత్వం పరంగా అయితే గెల ఆడ ఓటమి అట్లా అనిపించింది. ఈడ విషయం ఏంటంటే గ్రాడ్యుయేట్ ఎన్నికలలో ఓటు ఎలా వేయాలో సరిగ్గా తెలుస్తలేదు. ఈ ఫస్ట్ ప్రాధాన్యత, సెకండ్ ప్రాధాన్యత అనేది సరిగ్గా వినియోగించుకోకనే పోయినసారి ఈయన Mallanna గారు ఓటమికి గురైనారు. ఈసారి అట్లాంటిది ఎలాంటి చేయకరి, ఫస్ట్ ఫస్ట్ ప్రాధాన్యత తీన్మార్ Mallanna కి ఇచ్చుకుందాం. ఎందుకంటే ఎలాంటి ప్రభుత్వ అండదండ లేని టైంలోనే ఆయన ఎంతో ఎంతో మేరకి కృషి చేసిండు. ఏది ప్రతిపక్ష హోదా ఒక ఒకనొక టైంలో ప్రతిపక్ష హోదా లేని టైంలో కూడా ఆయన ఒక ప్రశ్నించే గొంతులాగా రాష్ట్రంలో ఉన్న ఒకే ఏకైక వ్యక్తి teenmar Mallanna. ఆ ఒక్క విషయం చూసి ఓటు వేయొచ్చు ఈసారి. పోయినసారి లాగా మిస్టేక్ చేయకండి, మంచిగా ఆలోచించాల్సిన అవసరం లేదు, వేయొచ్చు. వందకు వందకి వందకు వంద శాతం ఆయన గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో చట్ట చట్టసభల్లో ఆయన ఎన్నిక అవుతాడు.
అక్కడ కూర్చుంటాడు. ప్రతిపక్ష హోదా అదంతా పక్క పెడితే నిరుద్యోగ పక్షాన ఇప్పుడు కాదు భవిష్యత్తులో కూడా మంచి మంచి విలువలతోటి మంచి ఆదర్శంగా చదువుకున్న చదువుకున్న విద్యా విద్యార్థులకు కానీ నిరుద్యోగులకు కానీ ఆయన అండాదండ ఎప్పుడు ఉంటుందని నేను ఈ విషయం చెప్పదలుచుకుంటున్నాను. పోయినసారిలాగా అలాంటి తప్పు చేయము మేము. ఈసారి లక్ష మెజారిటీతో గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో, ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిరుద్యోగుల పక్షాన తీన్మార్ Mallanna ని గెలిపించుకుంటున్నాం. ఇది మీరు తర్వాత ఇలా ఎలాంటి డౌట్ లేదు, కంపల్సరీ లక్ష మెజారిటీతో Teenmar Mallanna చట్టసభల్లో కూర్చుంటుండు.